Praise the Lord. పరిశుద్ధాత్ముని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వ శుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా సంతోషము, ఆనందకరమైనటువంటి దినం. ఈరోజు తల్లి శ్రీ సభ పెంతుకోస్తు మహోత్సవము లేదా పెంతుకోస్తు పండగను కొనియాడుతుంది. ఈరోజు మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండవ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పన్నెండు అధ్యాయము మూడు నుంచి ఏడు వరకు మరియు పన్నెండు పదమూడు వచనములు. సువార్త పట్టణము యోహాను సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడవ వచనం వరకు. ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, పెంతుకోస్తు అంటే ఏమిటి? పెంతుకోస్తు అంటే యాభై రోజులు అని అర్థం. లేవీయకాండంలో ఇరవై మూడో అధ్యాయము పదిహేను పదహారు వచనం చూసినట్లయితే, విశ్రాంతి రోజు మరునాడు వెన్నులు అర్పిత్తురు కదా, ఆ వెన్నులు అర్పించిన దినము నుండి ఏడు వారములు లెక్కపెట్టుడు. అట్లు ఏడు విశ్రాంతి దినములు గడిచిన పిదప యాభైవ నాడు ప్రభునకు నూతన ధాన్య బలిని అర్పింపుడు. వెన్నులు త్రుంచినాటి రోజు నుంచి విశ్రాంతి దినము దినములో ఏడు వారం లెక్క పెట్టాలి. వెన్నులు త్రుంచిన దినం ఏమిటంటే శనివారం రోజుని. శనివారం కా శనివారం కానించి మరుసటి రోజు అంటే ఆదివారం కానించి ఏడు వారాలు, ఏడేళ్ళు నలభై తొమ్మిది రోజులు. ఇది వెన్నులు త్రుంచిన రోజు శనివారం. ఇది శనివారం ఒకటి, ఈ ఈ నలభై తొమ్మిది యాభై రోజులు. పెంతుకోస్తు అంటే యాభై రోజులు పండగ. అక్కడ నూతన ధాన్య బలిని అర్పిస్తారు. పెంతుకోస్తు పండగ రోజుని ప్రజలు చేసే నియమాలు కట్టడలు ఏమిటంటే, నూతనముగా పండినటువంటి ధాన్యము కావచ్చు, గోధుమ పంట కావచ్చు, ఈ పంట నుండి గోధుమ పిండి అయినా లేదా ధాన్యం పిండి అయినా రెండు కొంచెములు పిండి తీసుకుని దాంట్లో పులిసిన ద్రవ్యమును కలిపి రొట్టె తయారు చేసుకుని తర్వాత ఏడాది గొర్రె పిల్లలను ఏడు ఏడు తీసుకుని, రెండు పొట్టేళ్ళు తీసుకుని ఇక్కడ దేవునికి బలిగా సమర్పించాలి. ఈ యొక్క సువాసన ద్వారా దేవుడు సంతృప్తి చెంది ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ఆశీర్వాదములు ఇస్తాడని పాత నిబంధన గ్రంథంలో ఈ విధంగా ఆచరించేవారు. అంటే పెంతుకోస్తు అంటే యాభై ఆరు రోజుల పండగ. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మరి పాత నిబంధన గ్రంథం చూసినట్లయితే ఇదే లేవీకాండంలో చూసినట్లయితే దైవార్చన పండగలు, ఒకటి పొంగనొట్ల పండగ, తొలివిండ్ల పండగ, పెంతుకోస్తు పండగ, బోరల పండగ, ప్రాయశ్చిత్త దినము, గుడారము లేక పర్ణశాల పండగ. అంటే ఏడు పండగలు ఇంకా పాత నిబంధనగా జరిపి జరిపేవారు, చేసుకునేవారు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి మనం ఆచరించే పండుగలు ఏమిటంటే క్రిస్మస్ పండగ, అలాగనే గుడ్ ఫ్రైడే, ఈస్టర్ పండగ, ఇంకా చాలా పండుగలు ఉన్నాయి. క్రీస్తు మోక్షారోహణ పండగ, మరి పెంతుకోస్తు పండగ, ఇంకా అనేక పండుగలు మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తున్నాం. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు సువార్త పండుగ చూసినట్లయితే ఆదివారము సాయం సమయమున యోహాను సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనం చూసినట్లయితే, ఆదివారం సాయం సమయమున యూదుల భయము చేత శిష్యులు ఒకచోట ఇంటిలో గుమ్ముగూడి ఉన్నారు. ఆ సందర్భంలో యేసు ప్రభు వారు ప్రత్యక్షమై వారి మధ్య నిలబడి మీకు శాంతి కలుగునుగాక అని చెబుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పటికి వీరికి శాంతి ఉందా? సమాధానం ఉందా? లేదు. ఎందుకు లేదంటే యేసు ప్రభు వారిని పాపుల చేతికి అప్పగింపబడి సిలువేయబడి మరణించి పునరుద్ధానం చెంది పరలోకానికి వెళ్ళిపోయాడు అని మాకు ఎవరో లేరు, ఆదుకునేవాళ్ళు లేరు, మాకు దేవుడు లేడు, ప్రవక్త లేడు, బోధకుడు లేడు, మాకు చెప్పేవాళ్ళు లేరని చెప్పి యూదులు మమ్మల్ని కూడా చంపేస్తారన్న భయము చేత శాంతి సమాధానం లేకుండా భయముతో ఆ ఇంట్లో ఉన్నప్పుడు యేసు ప్రభు వారి మధ్య ప్రత్యక్షమైనప్పుడు ప్రత్యక్షమై మీకు శాంతి కలుగునుగాక అని చెప్తున్నారు. అంటే అప్పుడు శాంతి లేదు వాళ్ళకి, కాబట్టి మీకు శాంతి కలుగునుగాక అని చెప్పి ఆయన వారి వారికి చేతులు చేతులు చూపించినప్పుడు వాళ్ళు వాళ్ళ చేతులు చూసి ప్రభువును చూసి ఆనందించారు. తర్వాత యేసు మరల వారితో మీకు శాంతి కలుగునుగాక అని చెప్పి వారిపై శ్వాసను ఊది పవిత్రాత్మను పొందండి, మీరు ఈ భూలోకములో ఎవరి పాపములు అయితే క్షమిస్తారో పరలోకములో అవి క్షమింపబడతాయి. ఈ భూలోకములో ఎవరి పాపములు అయితే క్షమింపరో మీరు అవి పరలోకాన్ని కూడా క్షమింపబడవని చెప్పి సర్వాధికారాన్ని యేసు ప్రభు వారు తన శిష్యులకి ఇచ్చాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే యేసు ప్రభు వారు పునరుద్ధారణ అయిన తర్వాత పునరుద్ధారణ అయినటువంటి రోజు అంటే ఈస్టర్ రోజున సాయంత్రం, ఆదివారం సాయంత్రము ఈరోజు చదివినటువంటి పట్టణము ద్వారా మొదటి యోహాను సువార్త ఇరవై అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడవ వచనం వరకు చదివినటువంటి ఈ లేఖనము ఈస్టర్ పండుగ రోజున సాయంత్రం జరిగింది. అదే పవి ఆ రోజే పవిత్రాత్మ పవిత్రాత్మను యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళక ముందు శిష్యులకు పవిత్రాత్మ ఇచ్చినట్టుగా చూస్తున్నాం. అదే పవిత్రాత్మ ఈరోజు మనం ఎందుకు చదువుతున్నాం అంటే పెంతుకోస్తు దినమున పవిత్రాత్మ పవిత్రాత్మ దేవుడు చేసే కార్యాలను గుర్తు చేసుకుంటున్నాం మనం ఇప్పుడు. పవి పవిత్రాత్మ దేవుడు యేసు ప్రభు ఏమన్నారు, మీరు సా మీకు శాంతి కలుగునని చెప్పి వారి మీద శ్వాస ఊది పవిత్రాత్మ పొందండి, మీరు ఎవరి పాపాలు క్షమిస్తారు వారి పాపాలు క్షమించబడతాయి, మీరు భూలోకంలో ఎవరి పాపాలు క్షమించరో వారి పాపాలు క్షమించబడవని చెప్పి యేసు ప్రభు వారు ఈరోజు లేఖనాల ద్వారా తెలియజేస్తున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పెంతుకోస్తు పండుగ రోజున ఈరోజు ఆ రెండో పండుగ మొదటి పండుగ చూసినట్లయితే అపోస్తల కార్యం రెండో అధ్యాయము ఒకటి నుంచి పదకొండవ వచనం చూసినట్లయితే పెంతుకోస్తు పండగ రోజు ఈ రోజునే శిష్యులందరూ కూడా ఒకసారి గుమిగూడి ఉన్నారు. శిష్యులంటే యేసు సరిపోయేటప్పుడు ఎంతమంది శిష్యులు ఉన్నారు? యేసు పన్నెండు మంది పన్నెండు మంది శిష్యులు ఎన్నుకున్నప్పటికీ తర్వాత లూకా సువార్త ఒకటి అధ్యాయంలో చూసినట్లయితే మొదటి నుంచి అక్కడ డెబ్బై ఇద్దరు శిష్యులు ఎన్నుకున్నాడు. ఆ డెబ్బై ఈ పన్నెండు మంది శిష్యులు, డెబ్బై ఇద్దరు శిష్యులు, ఇంకా చాలా మంది యేసు ప్రభు వారు మోక్షారోహణం అయ్యేటప్పటికీ చాలా మంది ఎన్నుకోబడ్డారు. వారందరూ కలిసి ఎక్కడున్నారో యెరూషలేములో ఉన్నారన్నమాట. యెరూషలేము పవిత్ర యెరూషలేములో వాళ్ళందరూ కూడా ఒకసారి గుమ్ముకూడి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆ పవిత్రాత్మ అగ్ని జ్వాలల నాలుకల వలె విభజించి వారందరిపైకి వచ్చి వచ్చినప్పుడు వారి శక్తిని పొందుకుని, పవిత్రాత్మ శక్తిని పొందుకుని వారు అన్య భాషల్లో మాట్లాడారు. వారందరూ కూడా అన్య భాషల్లో మాట్లాడారు. ఈ శబ్దము విన్నటువంటి యూదులు ఎక్కడున్నారో మరి ప్రతి ప్రదేశం నుంచి వచ్చినటువంటి యూదులు యెరూషలేములో ఉన్నారు. ఏంటి శబ్దం వస్తుందని చెప్పి చూసేటప్పటికి అపోస్తులందరూ కూడా యేసు ఎన్నుకోబడిన శిష్యులందరూ కూడా పరిశుద్ధాత్మను పొందుకుని పవిత్రాత్మ పొందుకుని అన్ని భాషలు మాట్లాడుతున్నారు అనమాట. ఆ యూదులు చూసి ఏంటి సొంత భాషలో మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పి వారు అనుకుంటున్నారన్నమాట. ఇక్కడ మన పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిద్దాము. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండవ వచనం చూసినప్పుడు వారు పార్థియా, యూదియా, ఏలాము, మెసపోటియా మెసపోటామియా, యూదయ, కపోదికియా, పొంతు ఆసియా వాసులు, ఫ్రిగియా, పంఫిలియా, ఐగుప్తు, సిరే సిరేనే దగ్గర లిబియా ప్రాంతం నుండి వచ్చిన మనము రోము నుండి వచ్చిన సందర్శకులు, యూదులు యూదా మతమున ప్రవేశించిన వారు, కేత్రికేయులు, అరబ్బీలు, మనమందరము దేవుడు చేసిన మహత్త కార్యములను గూర్చి మీకు చెప్పుచుండగా మన సొంత భాషలో వినుచున్నాము. అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ అపోస్తలులను పరిశుద్ధాత్మ పొందుకుని అన్ని భాషలు మాట్లాడుతున్నప్పుడు అక్కడ అనేక దేశాల నుంచి వచ్చినటువంటి వారు వారందరూ కూడా అపోస్తులు పవిత్రాత్మతో నింపబడినప్పుడు అందరూ కూడా చూసి ఆశ్చర్యపోయారు. మనందరము కూడా మనకు జాతి మత కుల భేదం లేకోకుండా మనమందరము కూడా దేవుని బిడ్డలమే అని ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండో పట్టణం చూసినట్లయితే ఇక్కడ ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ నాలుగో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూసినట్లయితే, పదకొండు నుంచి పదకొండు పన్నెండు వచనాలు చూసినట్లయితే, మానవులకు వరములిచ్చినది ఆయనే, పరిశుద్ధులు సంపూర్ణమగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు కొందరిని అపోస్తులు గాను, కొందరు ప్రవక్తలు గాను, కొందరు కాపరులు గాను, కొందరు సువార్తికులు గాను, కొందరిని ఉపదేశకులు గాను, మరికొందరిని బోధకులు గాను ఎన్నుకున్నాడు. బోధకులు ఎన్నుకుని సంఘ క్షేమాభివృద్ధికై పాటుపడుటకు దైవ ప్రజలలో సిద్ధము చేయుటకు ఆయన ఇట్లు నర్చెను. అంటే దేశమున్న ప్రజలందరికీ కూడా సువార్త బోధించడానికి రకరకాల వరాలు ఇచ్చింది ఆయనే. ఈనాడు సువార్తకు లేకపోయినట్లయితే సువార్త పరిచర్య ముందుకెళ్ళదు. యేసు ప్రభువును గూర్చిన సాక్ష్యాన్ని ఎవరు చెప్పలేరండి. అందుకే ప్రత్యేకింపబడినటువంటి సేవకులు, దేవుని ఆత్మతో పొందిన సేవకులు మాత్రం సువార్త బోధించగలుగుతారు. సాధారణ వ్యక్తులు కూడా బోధించవచ్చు, కానీ పరిశుద్ధాత్మ నింపబడి ఉండాలి, పవిత్రాత్మ వరములను పొందుకోవాలి. పవిత్రాత్మ వరం పొందుకున్నటువంటి అపోస్తలులు సంఘ క్షేమాభివృద్ధికి పాటుపట్టకే రకరకాలుగా వారి సేవలు అందించినట్టుగా మనం చూస్తున్నాం. మరి అదే విధముగా ఈనాడు రెండో పాట చూసినట్లయితే అపోస్తలుడు పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పన్నెండు అధ్యాయము మూడు నుంచి ఏడు, పన్నెండు పదమూడు వచనం చూసినట్లయితే, కనుక దేవుని ఆత్మచే మాట్లాడు ఏ వ్యక్తి యేసు నాశనమగునని చెప్పడు.
అని, అదే విధముగా యేసు నాశనమగునని పలకజాలడని పలకజాలడని మీరు గ్రహింపవలెను. పవిత్రాత్మచే తప్ప ఏ వ్యక్తి ఏ వ్యక్తియు యేసు ప్రభు అని అంగీకరించడు. చూడండి, పవిత్రాత్మ పొందుకుంటే తప్ప యేసే ప్రభు అని ఏ వ్యక్తి చెప్పలేడండి. ఇప్పుడు అన్యులు ఉన్నారు, చెప్పగలుగుతారా? చెప్పలేరు. వాళ్ళ పరిశుద్ధాత్మ లేదు, పవిత్రాత్మ లేదు, హృదయమంతా కపటతో నింపబడి ఉన్నారు, స్వార్థం, అసూయ, భేదము, కుట్రలు కుతంత్రాలతో ఉన్నారు. నువ్వైతే క్రైస్తవుడిగా దేవుని విశ్వాసము కలిగి ఉన్నావు కాబట్టి ఎంతో కొంత పరిశుద్ధత నీకు ఉంది. పవిత్రాత్మ పొందుకుని ఉన్నావు నువ్వు కాబట్టి యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్పగలుగుతున్నావు. అదే విధముగా కృపావరములు అనేకములు, కానీ వారిని వసుకు ఆత్మ ఒక్కడే. మార్గములు వేరైనా, దారులు వేరైనా మార్గం ఒకటే, ఒకే దేవుడు. ఆయన పైన ఆకాశమందున్నాడు. పరిచయ పరిచర్యలు అనేక పద్ధతులు ఉన్నవి, కానీ సేవలు అందుకునే ప్రభు ఒక్కడే. పరిచర్యలు రకరకాల పరిచర్యలు చేస్తూ ఉంటారు. పరిచర్యలు అంటే అనేక సంఘాల్లో సంఘాలు ఉన్నాయి. వారి సంఘమును బట్టి పరిచర్యలు రకరకాలుగా చేస్తూ ఉంటారు. అయితే పరిచర్యలు పరిచర్యలు పద్ధతులు కూడా మరి ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. సేవ పరిచర్య పరిచర్యలు అనేక పద్ధతులు ఉన్నవి, కానీ సేవలు అందుకునే ప్రభు ఒక్కడే. పరిచర్యలు అనేక పద్ధతులు ఉన్నప్పటికీ కూడా సేవలు అందుకునే ఒకే ఒక్కడు యేసు ప్రభు వారు. అదేవిధంగా సేవ చేయు సామర్థ్యములు అనేకులు ఉన్నవి, కానీ అన్ని సేవలు అందరికి అన్ని సేవలకు అందరికీ ఒకే దేవుడు. పరిచర్యలు పరిచర్యలు చేయడానికి అనేక పద్ధతులు ఉన్నాయి. పరి పరిచర్య పరిచర్య చేయడానికి అనేక సామర్థ్యాలు ఉన్నాయి, కానీ అన్ని సేవలకు అందరికీ ఒకే ఒక్క దేవుడు ఆయనే యేసు ప్రభు. అందరి మేలు కొరకే ఒక్కొక్కరికి ఆత్మ ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్కొక్కరు ఒక్కొక్క వరం ఇచ్చాడు. మరి ఒక్కొక్క వరం దేవుడి దేవుడి అద్భుతం అద్భుతం చేయ శక్తిని ఒకరికి ఇచ్చాడు. అన్ని భాషలు మాట్లాడగలిగే శక్తిని ఇచ్చాడు. స్వస్థత స్వస్థతలు చేయ శక్తినిచ్చాడు. అలా వేరొకరు అన్ని భాషలు మాట్లాడగల శక్తినిచ్చాడు. దాన్ని అన్ని భాషలు వివర వివరింపగల శక్తిని కూడా ఇచ్చాడండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వరం ఇచ్చాడు. మీరు ఈ దేవుడిచ్చిన వరములు పొందుకుని అనేక విధములుగా సేవ చేయడానికి దేవుడు అభిషేకించాడండి. ఈ యొక్క పెంతుకోస్తు పండగ రోజునే ఆ పవిత్రాత్మ దేవుడు నిన్ను నన్ను అభిషేకించిన విధముగా పవిత్రాత్మ దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకుంటూ ఈ పెంతుకోస్తు పండగ రోజుని ఆ పరిశుద్ధాత్మను పొందుకున్న నీవు నేను కూడా అనేక మంది పవిత్రాత్మ పొందుకుని దేవుని సేవలో నిమగ్నమై ఉండాలని మనం ఆనందించాలి, సంతోషించాలి. సేవ చేసే వారిని గురించి ప్రోత్సహించాలి. సేవ చేసేవారు అందుకనే పంట విస్తారముగా ఉన్నది కానీ పని చేయవారు తక్కువగా ఉన్నారని వాక్యము తెలియజేస్తుంది. పంట అంటే ప్రపంచంలో అనేక మంది ఉన్నారు కానీ అనేక మంది ఉన్నారు కానీ సేవ చేసేవాళ్ళు, కోత కోసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. సువార్తను కోత, సువార్తనే వా వాక్యమనే సేవ, సేవనే వాక్యము అనేక నలుమూలలు అందించాలంటే సేవ చేయడానికి సేవకులు లేరు. కాబట్టి సేవకుల కోసం ప్రార్థన చేయాలి. మంచి మంచి సేవకులు ఆ పరిశుద్ధాత్మ పొందుకుని అనేక విధాలుగా రకరకాలుగా నలుమూల తిరిగి ప్రపంచమంతటా తిరిగి సువార్త బోధించి అనేకులను దేవుని మనం నడిపించడానికి సేవకుల కోసం ప్రార్థన చేయాలి. ప్రతి దైవజనుడి కోసం ప్రార్థన చేయండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించి ఆ పవిత్రాత్మ దేవుడిచ్చే ఆశీర్వాదములు వరములు పొందుకుని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగా దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్.